తను చాలా బాధపడుతున్నట్లుగా ఆ యొక్క బాధని, ఆ యొక్క అవమానాన్ని, ఆ యొక్క నిందని కూడా భరించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క వాక్యంలో మనం చూస్తే మొదటి వాక్యం చూస్తూ ఉంటాం కదా, గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడు. ఈ యొక్క వచనాల్లో దేవుడు మనం చూసినట్లయితే మనకు ఒక హింట్ ఇచ్చాడు ఈ యొక్క యెఫ్తా గురించి. మన హీరో ఎవరంటే ఇక్కడ యెఫ్తా. ఆ యొక్క యెఫ్తా అనేటువంటి యవనస్తుడి గురించి ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఈ యొక్క యెఫ్తాని అతని జన్మదినం చూసినట్లయితే చాలా అసహ్యంగాను చాలా నీచంగాను ఉన్నట్లుగా మనం చూస్తాను. అతను ఒక వేశ్య కుమారుడు, అన్య స్త్రీకి పుట్టినటువంటి కుమారుడు. అదే తండ్రి సంతానమైనటువంటి మరొక సహోదరుడు అంటున్నారు, మన తండ్రి యొక్క ఆస్తిలో కానీ ఆ యొక్క పంపకాల్లో కానీ నీకు ఏ విధమైనటువంటి భాగము లేదని చెప్తున్నారు. ఎందుకని? ఇతను ఏమైనా తప్పు చేశాడా, ఏమైనా చేశాడంటే ఏమీ లేదు. తన తండ్రి తల్లి చేసినటువంటి తప్పుకి ఈయన శిక్షను అనుభవిస్తున్నాడు. అయితే ఇక్కడ మనం ఒక మాట గమనించుకోవాలి. ఈ యొక్క యెఫ్తా అనేటువంటి వ్యక్తి ఆ యొక్క ఘోరమైనటువంటి అవమానాన్ని, నిందను అంతటి కూడా ఆయన భరించినట్లుగా మనం చూస్తూ ఉంటాం మొట్టమొదటి పాయింట్గా. రెండో మాట మనం చూస్తే కనుక, ఇప్పుడు ఎవరైతే సహోదరులు నీకు ఇక్కడ భాగం రాదు, నీకు ఇక్కడ ఆస్తులో ఏమీ రాదు, పంపకాల్లో ఏమీ రాదు అని చెప్పినప్పుడు ఈయన మొట్టమొదటి వాక్యం చూస్తే కనుక పరాక్రమం గల బలాఢ్యుడు. అంటే ఈయన యుద్ధం చేసి లేకపోతే వాళ్ళందరినీ కూడా ఏదైనా చేసి ఆ యొక్క ఆస్తిని అంతటిని కూడా సంపాదించుకోగల సమర్థుడు. అయినా కూడా ఇక్కడ ఆ యొక్క కార్యం ఈయన చేసినట్లుగా మనం చూడట్లేదు. ఒకసారి చూద్దాం చూడండి. ఆయన మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యం లేదని యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా. ఇక్కడ చూసినట్లయితే ఇతనికి శక్తి ఉన్నది, బలం ఉన్నది. ఆ యొక్క అనాథముల్ని ఎదిరించి వారితో కలహపడి ఆ యొక్క ఆస్తినంతా కూడా అనిపించేటువంటి శక్తుడు. ఎందుకంటే దేవుడు మొట్టమొదటే మనకి చెప్పాడు అతను పరాక్రమము గల బలాఢ్యుడని. అయితే ఈ యొక్క యెఫ్తా ఏం చేశాడంటే దేవునిలో నమ్మకం కలిగిన బిడ్డగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం కిందకి వచనాల్లో చూస్తే కనుక. అయితే ఈ యొక్క యెఫ్తా తన సహోదరుల నుండి పారిపోయి ఒక టోబు దేశమునకు పారిపోయి అక్కడ నివసించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ టోబు దేశము అనగా మంచిది, లేకపోతే మంచి ప్రదేశం అనే ఒక అర్థాన్ని ఇచ్చేటువంటి ప్రదేశానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క వచనాలను కనుక మనం మన యొక్క నిజ జీవితాల్లో కనుక అన్వయించుకుంటే ఈ రోజుల్లో మనము చేయనటువంటి తప్పుకి, ఎవరో చేసినటువంటి తప్పుకి మనం నింద అనిపించేవారు అనేక మంది ఇక్కడ ఉంటారు. ఎవరినన్నా కదిపి మనం మాట్లాడితే కనుక అనేకమైనటువంటి వారిలో జరిగినటువంటి అవమాన కార్యాలు కానీ, వారి ఆఫీసుల్లో కావచ్చు, లేకపోతే సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, సొంత వారే మనల్ని దూరంగా గెంటేసినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడి నుంచి అనేక మంది సంపాదించిన డబ్బులు పంపిస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకు సరైన సమాధానం చెప్పలేని పరిస్థితులు కూడా కొన్ని కొన్ని మనం వింటూ ఉంటాం. నేను ఎంతో కష్టపడి సంపాదించాను, అయితే ఇంటికి నేను వారిని నమ్మి పంపించాను, అయితే నన్ను వారెవరు కూడా ఈ క్షణాన్ని ఏమీ లేదు, నువ్వేం పంపించలేదని ఒక మాటతో మనల్ని బయటికి గెంటిన పరిస్థితులు కూడా చూస్తూ ఉంటాం.
అలాగే ఆఫీసులో కూడా మనకి అనేక రకమైనటువంటి అవమానాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క యెఫ్తా ఏం చేశాడు ఈ విధంగా అవమానం జరిగినప్పుడని మనం చూస్తే కనుక ఈయన టోబు దేశానికి పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే నిజ జీవితంలో మనం ఈ యొక్క టోబు దేశం అంటే ఏంటంటే, ఈ యొక్క సంఘం అనేటువంటి ఈ యొక్క టోబు దేశం అంటే మంచిది, మంచి ప్రదేశం. ఏంటంటే మన యొక్క క్రైస్తవ జీవితానికి ఈ యొక్క సంఘము సాదృశ్యంగా కనబడుతున్నది. నిన్ను ఒకవేళ ఎవరైనా ఏమైనా చేసి ఎక్కడికైనా పంపించినప్పుడు, లేకపోతే నిన్ను తరిమి వేసినప్పుడు నువ్వు వారు వీరి దగ్గరికి వారు వెళ్ళలేదు, కానీ ఒక మంచి ప్రదేశానికి అంటే టోబు దేశానికి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే నీకు ఏదైనా నీకు కష్టం కలిగినప్పుడు కానీ నష్టం కలిగినప్పుడు కానీ నువ్వు అన్యజనుల దగ్గరికి వెళ్ళడం మంచిది కాదు. కానీ నిన్ను నీ యొక్క మంచి ప్రదేశం అంటే నిన్ను ఒక విశ్వాసుల గుంపులో కానీ సహవాసంలో కానీ నడిపించే వారి దగ్గర నువ్వు వెళ్ళడం మంచిదని చెప్పేసి ఇక్కడ వాక్యం ద్వారా మనం గమనిస్తూ ఉంటాం. కొంచెం కిందకు చదవండి ఇంకా.
టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను.
ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైతే ఇతను టోబు దేశం పారిపోయాడో ఆ యొక్క యెఫ్తా అనేటువంటి వ్యక్తి అక్కడ అల్లరి జనము వచ్చి అతని చుట్టూ చేరినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అల్లరి జనము అని అంటే ఎవరైనా మంచి పనులు చేస్తారంటారా? అతన్ని ఇంకా గేలి చేయడము, అతన్ని అపహసించడం, లేకపోతే అతన్ని ఇంకా ఇబ్బందులు పెట్టడం చేస్తూ ఉంటారు. అయితే ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తే కనుక టోబు దేశం నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను. ఈ వాక్యాలు మనం తర్వాత జాగ్రత్తగా విందాం. టైం అవుతుంది కనుక నేను ముందుకు త్వర త్వరగా వెళ్తాను. కిందకి చదవండి కొద్దిగా.
కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి. ఒకసారి ఆగుదాం. ఇక్కడ ఎవరైతే ఈ యొక్క దేశంలో గిలాదు ప్రదేశం నుంచి ఏ సంఘపు పెద్దలైతే ఈ యొక్క యెఫ్తాను బయటికి గింటివేసి ఉన్నారో వారందరికి కూడా ఒక శ్రమ వచ్చిన్నది, ఒక కష్టం వచ్చింది. అయితే ఈ యొక్క యెఫ్తా అనేటువంటి వ్యక్తి టోబు దేశంలో ఒక అల్లరి జనము మధ్య నివసిస్తున్నాడు. అయితే ఈ సమయంలో ఈ యొక్క గిలాదు పెద్దలకు ఈ యొక్క యెఫ్తా జ్ఞాపకం రావడం జరిగింది. మీరు ఒక విషయాన్ని ఇక్కడ గమనించినట్లయితే ఎవరైనా అల్లరి జనంతో ఉన్న వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటామా? ఎవరైనా ఇప్పుడు మనకు కావాల్సిన వారు ఎవరైనా వేరే ప్రదేశంలో మనకంటే హైలో ఉంటే కనుక వారిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. పలానా వారు మనకంటే బాగున్నారు కనుక ఒకసారి వారిని దర్శించి వారిని అడుగుదాం, కొన్ని సలహాలు లేకపోతే కొన్ని సూచనలు చేయమని అడుగుదాం. వారిని తీసుకొని వచ్చి మనకు కొన్ని ఇక్కడ సంఘంలో కానీ సమాజంలో కానీ మన కుటుంబాల్లో కానీ వారు ఇచ్చేటువంటి ఆ యొక్క ఆలోచనలు మనం వర్తింపజేసుకుందామని అనుకుంటాం. అంటే ఇక్కడ చూసినప్పుడు యెఫ్తా అనేటువంటి వాడు అల్లరి జనము అతని యొద్దకు వచ్చి ఉన్నప్పుడు నేను అనుకుంటూ ఉన్నాను ఈ యొక్క యెఫ్తా ఈ యొక్క అల్లరి జనాన్ని తన యొక్క, ఎందుకంటే అతను పరాక్రమ గల బలాఢ్యుడు కనుక ఈ యొక్క అల్లరి జనాన్ని తనకు ఉపయోగపడేటువంటి సైన్యాన్నిగా మలుచుకున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఏ విధంగా అంటే సంఘంలో మనం ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా చేస్తున్నాము, ఏ విధంగా మనం నడిపిస్తున్నామని చూసినప్పుడు ఈ వచనాలన్నీ చెప్పుకోవడానికి సమయం లేదు కనుక వారు చెప్తూ ఉంటారు.
అమ్మోనీయులతో యుద్ధం చేయడానికి నువ్వు మాకు పెద్దగా ఉండమని చెప్తారు. ఒకసారి లాస్ట్ వచనం చదవ, 11వ వచనం చదవండి ఒకసారి.
కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానునిగాను అధిపతినిగాను అతని నియమించుకొనిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను.
చూడండి, ఇక్కడ గిలాదు పెద్దలందరూ కూడా వచ్చి ఈయన అడిగినప్పుడు ఈయన అడుగుతూ ఉంటారు, నేను ఇప్పుడు ఈ క్షణంలో మీకు గుర్తొచ్చానా, ముందంతా కూడా మీరే కదా నన్ను ఆ దేశం నుంచి తరిమేశారని చెప్పేసి అన్నప్పుడు, లేదు లేదు మాకు తప్పు అయిపోయిందని చెప్పి వాళ్ళు ఒప్పుకొని మరలా యెఫ్తాతో దగ్గరికి వచ్చి అతన్ని మాకు అంటే ఇశ్రాయేలీయులకు మాకు అధిపతిగా ఉండమని చెప్పి అతన్ని పిలిచి ఒప్పించుకుని తీసుకుని వెళ్తున్నప్పుడు ఈ యొక్క యెఫ్తా తను సరే నాకు మంచి పేరు వచ్చింది, లేకపోతే నన్ను అందరూ గుర్తించారు, నేను ఎందుకంటే నాకేం కావాలని చెప్పేసి అని వెంటనే వారితో వెళ్ళిపోలేదు. కానీ ఇక్కడ ఒక మాట మనం గమనిస్తాము, మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించాడు. ఎప్పుడైతే వీరందరూ పిలిచారో ఈయన ఎప్పుడు వెంటనే వెళ్ళిపోలేదు. కానీ ఆ యొక్క సంగతి అంతా కూడా ఆయనకి ఫస్ట్ నుంచి జరిగింది లాస్ట్ వరకు కూడా తన్ని ఏ విధంగా అవమానించారు, ఏ విధంగా హింసలు పెట్టారు, ఏ విధంగా తన్ని బాధ పెట్టారు అనేది ప్రతి ఒక్క అంశము కూడా ఆ యొక్క యెహోవా సన్నిధిని వివరించినట్లుగా దేవునికి ఆయన యొక్క గోడునంతా కూడా వినిపించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 6-7 వచనంలో ఉంటుంది కదా, తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడని చెప్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వాక్యాల ద్వారా మనం చూస్తే కనుక మనలో చాలామంది అనుకోవచ్చు, నేను ఎన్నిక లేని వాడిని, నా స్థాయి చిన్నది, నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను ఎందుకు పనికిరాని దానిని, నా జాబ్ చిన్నది, లేకపోతే నేను చిన్నవాడిని, నన్ను ఎవరు ఎన్నిక చేయట్లేదు, నేను విశ్వాసంలో బలహీనురాలిని అని ఎవ్వరు కూడా కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా ఎన్నుకుంటాడో ఎవరికి కూడా తెలియదు. అయితే ఇక్కడ చూసినట్లయితే మన యొక్క వాక్యాలు కొన్ని గమనిస్తే కనుక యెఫ్తా యొక్క పేరు ఈ యొక్క గ్రంథంలో రాయబడి ఉన్నది, కానీ యెఫ్తా యొక్క సహోదరుల పేరు గ్రంథంలో రాయబడినట్లుగా మనం చూడట్లేదు. ఎందుకంటే దేవునికి ఏమి కావాలో అది ఆయన ఎన్నుకొని యెఫ్తా పేరు మాత్రమే రాసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని ఉదాహరణలు కూడా మనకు గుర్తొస్తూ ఉంటాయి. చెప్పండి కొన్ని. ధనవంతుడు, భేదవాడైనటువంటి దరిద్రుడైనటువంటి లాజరు. అంటే ధనవంతుడు పేరు రాయడానికి కూడా యేసు క్రీస్తు ప్రభు గారు ఆయన ఇష్టపడలేదు, కానీ దరిద్రుడైనటువంటి లాజరు పేరు రాయడానికి ఆయన ఇష్టపడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అదే రీతిగా మరొక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు గారు. ఆ యొక్క యెష్షయి కుమారుడు 8 మంది ఉన్నప్పటికీ కూడా మొట్టవాడు మొదలుకొని అంటే ఎలియాబు మొదలుకొని అబీనాదాబు ఈ విధంగా వరుసగా అందరినీ పిలిచినప్పుడు సమూయేలు ప్రవక్త ఆ యొక్క తైలపు కొమ్ముతో అభిషేకం చేయాలని దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలిచినప్పుడు నైనా ఇతన్ని నేను అభిషేకం చేయాలన్నప్పుడు దేవుడు చెప్తాడు ఇతను కాదు నెక్స్ట్ అన్నప్పుడు ఆ మొట్టమొదటి వ్యక్తి చాలా నొచ్చుకుని ఉండి ఉంటాడు కదా.
అయ్యో నేను ఇంత బలశూరునే, ఇంత ఇదిగా ఉన్నాను, నేనే యుద్ధంలో ముందుగా ఉన్నాను, నేను నన్ను కూడా కాదన్నాడంటే నా తమ్ముడై ఉంటాడని చెప్పి అలా ఆ రీతిగా ఏడుగురిని కూడా దేవుడు ఇతను కాదు, ఇతను కాదు, ఇతను కాదని చెప్పినప్పుడు ఎక్కడో గొర్రెలు మేపుకుంటున్నటువంటి దావీదుని యేసుక్రీస్తు దేవుడు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే నువ్వు అనుకోవచ్చు నన్ను ఎవరు మనుషులు లెక్క చేయట్లేదు కదా, నేను ఏ పాటి వాడిని ఏ పాటి దానిని నువ్వు అనుకున్నప్పటికీ నీకు తెలిసినా తెలియనప్పటికీ కూడా మన దేవాది దేవుడు పైనుంచి సమస్తాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. ఒకవేళ నీవు ఆయన కావాలని ఆయన అనుకుంటే కనుక నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశాల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను ఎన్నుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క దావీదుని ఎన్నుకున్నప్పుడు దావీదు అయితే ఎక్కడున్నాడంటే ఆ సమయంలో గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. అంటే గొర్రెలు కాసుకున్నవాడు వీరికంటే అందంగా ఉంటాడా, లేకపోతే వీరికంటే మంచి మంచి బట్టలు వేసుకొని ఉంటాడా? ఎందుకంటే వారందరూ యుద్ధశూరులు. ఆ మిగిలిన అన్నదమ్ములందరూ కూడా యుద్ధంలో ముందు వరుసలో ఉన్నవారు. అంటే మిలిటరీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉంటారు? మంచి దేహ దారుఢ్యం కలిగిన వారు ఉంటారు. అయితే ఈ యొక్క దావీదు గారు అయితే చాలా ఇంట్లో వారికి కూడా ఎన్నిక లేనివాడుగా, తల్లిదండ్రులు కూడా లెక్క చేయని వాడిగా ఎక్కడో దూరాన్ని ఆ యొక్క పశువులు మేపుకుంటూ ఉంటున్నాడు. అయితే అటువంటి దావీదుని దేవుడైన యెహోవా పైనుంచి చూసి ఇతనే నాకు కావలసిన వాడని చెప్పి ఆ యొక్క ప్రవక్తని అక్కడికి పంపించినప్పుడు అందరూ అయిపోయినప్పుడు లాస్ట్గా వచ్చి ఉన్నాడు దావీదు. దావీదుని చూసి ఎస్ ఇతడే నేను ఎన్నుకున్నటువంటి నా సేవకుడు అని చెప్పేసి అన్నప్పుడు ఆ సమూయేలు ప్రవక్త తైలపు కొమ్ముతో అతను అభిషేకించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే దావీదు గారికి అప్పటికి ఆ యొక్క యుద్ధ నైపుణ్యం కానీ, ఆ రాజు ఆ దేశాలను ఏ విధంగా ఏలాలనేటటువంటిది అతనికి ఏమాత్రం కూడా ఒక జ్ఞానం కానీ ఇది కానీ లేదు అతనికి. ఎందుకంటే అతను పశువులు మేపుకోవడం, అది ఏదైనా శత్రువు వస్తే కనుక దాన్ని ఏ విధంగా కాపాడాలనేటువంటి ఈ యొక్క రెండు లక్షణాలు మాత్రమే అతనిలో కనబడుతున్నాయి. అయితే అటువంటి వ్యక్తిని ఆ యొక్క సింహాసనం మీద కూర్చోబెట్టి రాజ్యాన్ని ఏ విధంగా ఏలాలి, ఏ విధంగా రాజ్యాన్ని గెలవాలనేటువంటి ఎక్కడో ఉన్నటువంటి జీరో స్థితిలో నుంచి అతన్ని ఒక హీరోగా మనకి చూపించినట్లుగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తూ ఉంటాం. అదే రీతిగా దావీదు గారికి ఉన్నటువంటి మరొక గొప్ప లక్షణం ఏంటంటే ఆయన ఏ విధంగా ఉంటాడంటే చాలా దివ్య దృష్టితో ఆయన ఆత్మలో చూసేటువంటి అనుభవం కూడా కలిగి ఉన్నాడు. మీరు ఒక వాక్యాన్ని చదివితే కనుక, ఎందుకంటే నాకు వాక్యం సమయం లేదు కనుక నేను ముందుకు వెళ్తున్నాను, ఒక వాక్యం చూద్దాం చూడండి. అతను దావీదు గారు సింహంతోనూ ఎలుగుబంటితోనూ పోట్లాడతాడు కదా, ఎందుకంటే చెప్తాడు కదా నేను వారితో వీరితో నేను పోట్లాడి నా యొక్క గొర్రె పిల్ల నేను విడిపించుకున్నానని చెప్పినప్పుడు ఒక మాట చదవండి అక్కడ.
నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితిని. జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను.
సమూయేలు రాసిన మొదటి గ్రంథము 17వ అధ్యాయము 35వ వచనం ఒకసారి చూడండి. అక్కడ మనకి ఒక మాట కనిపిస్తూ ఉంటుంది.
నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని.
ఇక్కడ చూడండి, నేను దానిని తరిమి అని చెప్తున్నాడు. అంటే అంతకు ముందు వాక్యాలు మనం చూస్తే కనుక, నేను త్వర త్వరగా వెళ్తున్నాను. సింహాన్ని ఎలుగుబంటిని చంపినటువంటి ఆ యొక్క వ్యక్తి అక్కడ నార్మల్గా అయితే ఏం చెప్పాలంటే నేను వాటిని చంపాను అనాలి కదా, మరి ఇక్కడ నేను దానిని చంపాను అంటున్నాడంటే ఒకసారి వాక్యం మళ్ళీ చదవండి.
నేను దానిని తరిమి.
నేను దానిని తరిమి అంటే ఇక్కడ వాటిని అనాలి కదా యాక్చువల్గా అయితే. నేను ఏదైనా తప్పు పడిందేమో లేకపోతే ఇంకో బైబిల్ అని చెప్పి నేను రెండు బైబిల్లో చూసాను, ఇంగ్లీష్ బైబిల్లో కూడా చూసినప్పుడు ఆ యొక్క సింగులర్ పదమే నాకు కనిపించింది అక్కడ. అంటే దానిని అని మాత్రమే ఉన్నది. అంటే ఇక్కడ మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే దావీదు గారికి ఆ యొక్క ఆత్మలో ఆ యొక్క చూసేటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడు కనుక అది ఏ రూపంలో వచ్చినప్పటికీ కూడా, అది సింహమే కావచ్చు, ఎలుగుబంటే కావచ్చు, మరొక గొలియాతే కావచ్చు, ఏ రూపంలో వచ్చినప్పటికీ కూడా అది సాతాను అని మాత్రం అతను తెలుసుకోగలిగాడు. అందుకని నేను దానిని తరిమి అంటున్నాడు. అంటే దానిని అంటే సాతానుని, అంటే వాటిని అనలేదు అక్కడ, దానిని అన్నాడంటే అది ఎలుగుబంటి కావచ్చు, సింహం కావచ్చు, గొలియాతు కావచ్చు, లేకపోతే గొలియాతు లాంటి వాళ్ళు 10 మంది కలిసి ఒకేసారి వచ్చినా కూడా అతను అంతే సింపుల్గా మాట్లాడుండేవాడు. ఎందుకంటే అతని ఆత్మలో దాన్ని గ్రహించాడు, ఇదేమీ కాదు, ఇది వేషం మార్చుకుంది కానీ దీని యొక్క పరిస్థితి మాత్రం ఒకటే, అదే సాతాను అని చెప్పి అతని ఆత్మలో గమనించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అదే రీతిగా మరొక వ్యక్తిని మనం చూస్తే కనుక యాకోబు గారిని గమనిస్తే కనుక ఆయన కూడా మోసగాడే, ఏశావును మోసపరిచాడు. అయినప్పటికీ కూడా దేవుడు అతను కూడా పిలుచుకున్నాడు. ఈ యొక్క సమయంలో మనం చూస్తే కనుక మన వాక్యానికి మనం వద్దాం చూడండి. ఈ యొక్క యెఫ్తా అనేటువంటి వ్యక్తి ఈ విధంగా తన యొక్క జరిగినటువంటి సంగతి అంతా కూడా యెహోవా సన్నిధిని వినిపించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అమ్మోనీ పెద్దలు వచ్చి ఆ యొక్క అమ్మోనీయులతో యుద్ధం చేయాలని చెప్పి గిలాదు పెద్దలు మాట్లాడినప్పుడు ఇతను వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మరొక మాట మనం చూద్దాం చూడండి. ఈ యొక్క యెఫ్తా యొక్క జీవితం ఎక్కడుందంటే మనకు తెలుసు కదా, హెబ్రీయుల పత్రిక 11వ అధ్యాయంలో, అది యొక్క 11వ అధ్యాయం ఏ విధంగా మనకి పరిచయం అండి? విశ్వాస వీరుల పత్రిక. ఈ యొక్క విశ్వాస వీరుల పత్రికలో కూడా ఈ యొక్క యెఫ్తా యొక్క పేరు అక్కడ దేవుడు లిఖించడానికి కూడా ఇష్టపడ్డాడు. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 32వ వచనం.
ఇంకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయము చాలదు.
ఇక్కడ విశ్వాస వీరుల జాబితాలో కూడా ఈయన యొక్క పేరు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆ యొక్క యెఫ్తా పేరుని దేవుడు ప్రత్యేక రీతిలో అక్కడ విశ్వాస వీరుల జాబితాలో పెట్టడానికి కూడా ఇష్టపడ్డాడు. ఎన్నిక లేనటువంటి స్థితి నుంచి, ఆ యొక్క అన్యజాతి స్త్రీకి పుట్టినటువంటి ఆ యొక్క స్థితి నుంచి దేవుడు తనని ఎంతగానో హెచ్చించి, ఎవరైతే తన యొక్క గ్రామం నుంచి లేదా దేశం నుంచి వెలివేశారో అదే యొక్క ఇశ్రాయేలులకు ఆయన రాజుగా ఉన్నట్లుగా, రాజుగా ఎన్నుకుని వారి చేతే వారిని ఎన్నుకున్నట్లుగా, ఎక్కడైతే అవన్నీ తొక్కివేసి ఉన్నారో లేకపోతే ఎక్కడైతే ఆయన పడవేసి ఉన్నారో అదే స్థితిలో నుంచి ఆయన్ని మళ్ళీ పట్టుకొని ఎవరికైతే నువ్వు వద్దని పంపించి వేసి ఉన్నారో అదే ఇశ్రాయేలీలకు ఆయన్ని పెద్దగా చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క యెఫ్తా సహోదరులు అనుకోలేదు, మనల్ని ఇశ్రాయేలు నేలేటువంటి వాడు మన యొక్క సహోదరుల నుంచి లేకపోతే మన తండ్రికి పుట్టిన వాడే అని వారు గ్రహించలేకపోయారు ఆ సమయాల్లో. అయితే ఆఖరికి ఒక వచనం చూసుకొని మనం ముగించుకుందాం. 40వ వచనం చదవండి, అది 11వ అధ్యాయం 40వ వచనం.
ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలీయుల కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుటకందురు.
ఈ స్టోరీ అంతా నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు, కానీ దేవుడు ఎన్నుకుంటే కనుక నిన్ను మాత్రమే కాదు కానీ నీకు పుట్టినటువంటి నీ కుమారులను కుమార్తెలను కూడా ఆయన ప్రసిద్ధి చేస్తానని చెప్తున్నాడు. నిన్ను బట్టి, నీ యొక్క స్థితిని బట్టి, నీ యొక్క విశ్వాసాన్ని బట్టి, లేకపోతే నీ యొక్క సహనాన్ని బట్టి, నీ యొక్క ఓర్పు సహనము, లేకపోతే ఆ యొక్క నిందని ఏ విధంగా అయితే ఈ యొక్క యెఫ్తా భరించి ఉన్నాడో, ఈ యొక్క నీ యొక్క జీవితంలో కూడా ఇవన్నీ భరించినట్లయితే, నువ్వు సహించుకొని యేసు కొరకు నిలబడినట్లయితే ఆయన నిన్ను మాత్రమే కాదు కానీ నీకు పుట్టినటువంటి సంతానాన్ని అంతటిని కూడా ప్రసిద్ధి చేస్తాను, లేకపోతే వృద్ధిలోకి తీసుకొస్తానని ఈ యొక్క వాక్యాల ద్వారా మనం తెలియజేస్తున్నాడు. కాబట్టి నీవు నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం ఆలోచించవలసింది ఏంటంటే, మనకి నింద వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడిపోకుండా, గాబరా పడిపోకుండా దేవుని దగ్గరికి వచ్చి ఆ యొక్క మంచి ప్రదేశమైనటువంటి టోబు దేశము అంటే మంచి ప్రదేశం అంటే దేవుడు మనకి ఏర్పాటు చేసిన సంఘానికి మనం వచ్చి మన యొక్క సంగతి అంతా కూడా వారికి వీరికి చెప్పుకుంటే రేపొద్దున వారే మనల్ని మళ్ళీ గేలి చేసే అవకాశం ఉంటుంది. కనుక నీ ప్రక్కోలతో కానీ ఎవరితో కానీ చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా మన యొక్క దేవుడు ఎవరి కోసమైతే మన కోసం మనకి ఆయన త్యాగాన్ని చేస్తున్నాడు కనుక మనమందరం కూడా వచ్చే సిలువలో త్యాగం చేసినటువంటి ఆ యేసుక్రీస్తుని మనం వేడుకొని మన సంగతి అంతా వివరించినట్లయితే ఆయనే మనకు కృప చూపించి మనం జీరో స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనల్ని హీరో స్థితి చేసేటువంటి సమర్థుడు ఎవరండి? మన యేసుక్రీస్తు ప్రభు. సో అందుకని అటువంటి దేవుణ్ణి మనం నమ్ముకుని మనం కూడా అటు రీతిగా యెఫ్తా వలె మంచి జీవితాన్ని కలిగి ఉండాలని నా మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు యవనస్తుడైన శ్యాంబాబు గారు నిలబెట్టుకుని చాలా చక్కని వర్తమానాన్ని, చాలా అద్భుతమైన వర్తమానాన్ని దేవాది దేవుడు ఆ యొక్క దాసుని ద్వారా అందించిన విధానాన్ని బట్టి దేవాది దేవునికి స్తుతులు వందనలు తెలియజేస్తున్నాను. నిజమే కదండి, ఎవరైతే మనం తృణీకరిస్తామో, ఎవరినైతే మనము దూరపరుస్తామో చివరికి వారే తలకు మూలరాయి అవుతారంట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా ఏమయ్యారంటే ఆయన తృణీకరించారు, వెలివేయబడ్డాడు, సిలువ వేయబడ్డాడు, చివరికి ఆయనే మనకు రక్షకుడయ్యాడు కదండి.